అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ సభ్యుల వాగ్వివాదంతో తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశం దద్దరిల్లింది. ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లు వరుసగా 3 కౌన్సిల్ సమావేశాలకు హాజరు కాలేదు. మానవతా దృక్పథంతో తమ కౌన్సిలర్ల సభ్యత్వాన్ని పునరుద్ధరించాలని ఆ ఇద్దరు మహిళా కౌన్సిలర్లు పెట్టుకున్న విజ్ఞప్తిని ఎజెండాలో అధికారులు పొందుపరిచారు. దీనిపై టీడీపీ సభ్యులు వారి సభ్యత్వాన్ని ఆమోదించడం లేదని చెప్పడంతో ఓటింగ్ జరిగింది. 10 మంది టీడీపీ సభ్యులు వారి సభ్యత్వం పునరుద్ధరణకు వ్యతిరేకంగా ఓటు వేయగా 9 మంది వైసీపీ సభ్యులు అనుకూలంగా ఓటు వేశారు. అయితే సభ్యత్వంను పునరుద్ధరించమని కోరిన వైసీపీ సభ్యులకు ఓటు హక్కు ఉందని టీడీపీ సభ్యులు చెప్పడంతో ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు చోటు చేసుకుని చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి రూల్స్ ప్రకారం అమలు చేయాలని వైసీపీ సభ్యులు పట్టుపట్టారు. దీంతో ఇరు పార్టీల సభ్యుల మాటల యుద్ధం జరగడంతో కౌన్సిల్ సమావేశం దద్దరిల్లింది.
ప్రజాప్రతినిధిని డిస్క్వాలిఫై చేయడం అంటే మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదని మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదు, మీ స్థాయిలో లేదు. ఒక ప్రజాప్రతినిధి
దయచేసి పోలీసు వారు అధికారుల మీద చేసేటువంటి దౌర్జన్యాన్ని దగ్గర చేయాలి. పోలీసు వారు ఇక్కడ కావాలి.
ఆయన నీకు చెప్పిండా దౌర్జన్యం చేశారని? ఎవరు చెప్పారా? ఆయన చెప్పారా? ఆయన చెప్పారా? ఆయన చెప్పారా? ఆయన చెప్పారా? ఆయన చెప్పారా? ఆయన చెప్పారా?
ఆయన
మాకు రైట్ ఉంది, మాకు రైట్ ఉంది. మాకు ప్రశ్నించే అధికారం మాకుంది, మాకు ప్రశ్నించే అధికారం మాకుంది.
ఏమండి?
కూర్చోమని చెప్పండి.